శ్రీ సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం తమ్మాపురం, జ్వాలాపురం గ్రామాల మధ్య కారు బోల్తా పడి ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. కదిరికి చెందిన శ్రీనివాస్ నాయక్ కుమారుడు దీపక్ రాథోడ్ అనంతపురం వైపు నుంచి కదిరి వైపుకు వెళుతుండగా జాతీయ రహదారిపై కొందరు అకతాయిలు తాటి ముంజలు వేయడంతో ప్రమాదవశాత్తు కారు బోల్తాపడి పల్టీలు కొట్టినట్లు బత్తలపల్లి పోలీసులు పేర్కొన్నారు. అయితే ఇద్దరూ కూడా గాయపడడంతో వెంటనే ప్రత్యేక వాహనంలో బత్తలపల్లి ఆర్డిటి ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు. అకతాయిలు ఇలాంటి పనులు చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతాయని, ఇలాంటి పనులు చేస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని బత్తలపల్లి పోలీసులు హెచ్చరించారు. ఇప్పటికైనా అలాంటి పనులు మానుకోవాలని పేర్కొన్నారు.